Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యవ్వనస్తుల బలము వారికి అలంకారము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సామెతల గ్రంథకర్త యవ్వనస్తుల బలము వారికి అలంకారము అని చెప్తున్నాడు. అనగా యవ్వన కాలంలో ఉన్న బిడ్డలు మరి వాళ్ళ బలాన్ని ప్రభు కోసం ఉపయోగించాలని కూడా ఈ వాక్యం యొక్క అర్థం వస్తుంది. మరి యవ్వనుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? వింటున్న నీవు నీ బలమును ప్రభు కోసమే ఉపయోగిస్తున్నావా, లేదా ఈ లోక విషయాల్లో నీ బలాన్ని బాగా ఉపయోగిస్తున్నావేమో? అసలు నీవు ఈరోజు ఎలా ఉన్నావు? దేవునిలో మంచిగా సాగుతున్నావా? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? పరిశీలించుకో. నీ యవ్వన కాలం నీ దేవుని కోసం ఇవ్వాలని నీకు అర్థమవుతుందా? నీ యవ్వన కాలంలో దేవుని కాడి నీవు మోయాలని వాక్యం సెలవిస్తూ ఉంది. అనగా నీ యవ్వన బలం నీ దేవుని కోసం వాడబడాలి, అదే కదా వాక్యం చెప్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకుని, ఒకవేళ నీవు ఇంతవరకు నీ యవ్వన కాలంలో యవ్వన బలాన్ని దేవుని కోసం కాక లోక విషయాల్లో ఉపయోగిస్తూ ఉంటే ఇక మీదట మార్పు తెచ్చుకుని దేవుని కోసం నీ బలాన్ని వాడు. ప్రభు నీకు సహాయం చేస్తారు. నీ యవ్వన కాలంలో ఉన్న బలాన్ని దేవుని కోసం వాడకపోతే మరి ముదిమి వచ్చాక ముసలి వయసులో ఏమైనా చేయగలవా దేవుడి కోసం? చాలామంది క్రైస్తవులు ఇదే అపోహలో ఉన్నారు. ఇప్పుడేం చేస్తాలే దేవుడి పని, శాంతం వయసు అయిపోయాక చేస్తానని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వయసు అయిపోయాక ఇంకా నువ్వేం చేయగలవు దేవుడి కోసం? ఇప్పుడే కదా నీవు ఆరోగ్యము బలము యవన కాలంలో ఉన్నప్పుడు ఈ కాలము దేవుడి కోసం ఉపయోగించు. చాలామంది యవనస్తులు చిన్న వయసులో అంతా జీవితం ఆనందంగా గడిపేద్దాంలే, ఇంకా ఎలా కావాలంటే అలా తిరిగేసేద్దాం, ఎప్పుడో ముసలి వయసు వచ్చాక అప్పుడు చూద్దాంలే, దేవుని కోసం ఏదైనా చేద్దాంలే అని అనుకుంటూ ఉంటారు. కానీ నీవు ఆ విధంగా అనుకోవడానికి వీల్లేదని వాక్యం సెలవిస్తూ ఉంది. యవన బలాన్ని దేవుని కోసం ఇవ్వు. నువ్వు ఈ విధంగా బలంగా ఉన్నావంటే, మంచిగా ఆరోగ్యంతో ఉన్నావంటే, ఏ విధమైన అనారోగ్యం పాలు కాకుండా నీవు ఉన్నావంటే దేవుని కృపే కదా. కాబట్టి ఆయన ఇచ్చిన బలాన్ని, ఆయన ఇచ్చిన ఆరోగ్యమును ఆయన పని కోసం నువ్వు ఉపయోగించాలి. అందుకే సామెతల గ్రంథకర్త యవనస్తుల బలము వారికి అలంకారం అని చెప్తున్నాడు. కాబట్టి యవనుడా, నీ యవన బలం నీ ప్రభు కోసం ఇవ్వు. నీ యవన కాలంలోనే ఆయన పని నువ్వు చేయగలగాలి. నీ యవన కాలంలో ఆయన కోసం పరుగులు పెట్టు, ప్రయాసపడు. అంతేకాదు, అనేకులకి మాదిరిగా ఉండాలి నీ యవన కాలం. అనేక మంది యవ్వనస్తులు నిన్ను పట్టి వాళ్ళు కూడా మరి మాదిరిగా తీసుకుని ప్రభు పని చేయడానికి ముందుకు రావాలి, పురుగొల్పబడాలి వాళ్ళు. అటువంటి యవ్వన కాల జీవితాన్ని నువ్వు ప్రభు కోసం జీవించాలి. మరి ఆ విధంగా నువ్వు యవ్వన కాలంలో ప్రభు కోసం పనిచేసినప్పుడు ప్రభు తప్పకుండా నిన్ను బలంగా వాడుకుంటాడు ఆయన పనిలో. అయితే నువ్వు నిలబడాలి, నీ యవ్వన కాలాన్ని ప్రభు కోసం ఇవ్వాలి. ప్రభు సూటిగా నీతో మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడే నీలో మార్పు తెచ్చుకో. ఇంతవరకు ప్రభు కోసం నువ్వేమీ చేయలేని వాడు అయితే ఇప్పుడే ప్రభు కోసం పనిచేయడం మొదలుపెట్టు. ప్రభు నీకు తప్పకుండా మార్ మార్గనిర్దేశం చేస్తాడు. ప్రభు కోసం జీవించు, నీ యవ్వన బలం ఆయన కోసం ఇవ్వు. నేను తప్పకుండా ప్రభు సహాయం చేస్తాడు. నీ యవ్వన బలం వృధా పోనీక ప్రభు పని కోసం పనిచేయి. ఆమేన్.